AP జీవనాడిగా ఉన్న పోలవరానికి ఈసారి నిధులు పెరిగాయి. గతేడాది కన్నా ఈ బడ్జెట్లో 424 కోట్ల రూపాయల నిధులు అదనంగా దక్కాయి. స్టీల్ ప్లాంట్కు ఇటీవల ప్రకటించిన ప్యాకేజీని మించి బడ్జెట్లో నిధులు కేటాయించారు. ఇవేకాక రాష్ట్రానికి నిధులు తెచ్చుకునేందుకు కేంద్ర బడ్జెట్లో పుష్కల అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యూహాత్మకంగా, ప్రణాళికాబద్ధంగా వెళితే మెట్రో రైల్, పోర్టులు, కొత్త ఎయిర్పోర్టు ప్రతిపాదనల్ని పట్టాలెక్కించవచ్చనే అభిప్రాయం వ్యక్తమవుతోంది.
డబుల్ ఇంజిన్ సర్కారు నినాదానికి అనుగుణంగానే ఏపీ జీవనాడిగా ఉన్న పోలవరానికి కేంద్ర బడ్జెట్లో వరుసగా రెండో ఏడాది కేటాయింపులు దక్కాయి. మొత్తం 5,936 కోట్లు కేటాయించింది. పోలవరాన్ని జాతీయ ప్రాజెక్టుగా ప్రకటించిన తర్వాత మొదటిసారి ఇంత మొత్తంలో నిధులు కేటాయించడంతో పనులు పరుగులు పెట్టించేందుకు ఉపయోగపడుతుంది. ఇక విశాఖ స్టీల్ ప్లాంట్కు ప్రత్యేక ప్యాకేజీ కూడా అనూహ్యంగా పెరిగింది. 2024-25 బడ్జెట్లో తొలుత కేవలం 620 కోట్లు కేటాయించిన ఉక్కు శాఖ ఆ అంచనాలను 8,622 కోట్ల రూపాయలకు సవరించింది. ఇక 2025-26 ఆర్థిక సంవత్సరానికి 3,295 కోట్లు కేటాయించింది. దీని ప్రకారం ఈ రెండేళ్లలో విశాఖ స్టీల్ ప్లాంట్కు 11,917 కోట్లు ఇచ్చినట్లయింది. ఇందులో 11,418 కోట్లు బడ్జెటరీ సపోర్టు కాగా 499 కోట్లు అంతర్గత బడ్జెటరీ సపోర్టు ద్వారా ఇస్తారు. పోలవరం, విశాఖ ఉక్కు మినహా తాజా కేంద్ర బడ్జెట్లో నేరుగా ఆంధ్రప్రదేశ్కు భారీ కేటాయింపులేమీ చూపించకపోయినా రాష్ట్ర ప్రభుత్వం పట్టుబట్టి మన అవసరాల్ని వివరించి కేంద్రాన్ని ఒప్పించడం ద్వారా బడ్జెట్లో వివిధ రంగాలకు కేటాయించిన నిధుల నుంచి మెజారిటీ వాటా రాబట్టుకోవచ్చు. దీనికి విశాఖ ఉక్కు ప్యాకేజీయే నిదర్శనం. గత బడ్జెట్లో చూపించకపోయినా విశాఖ ఉక్కుకు ఇటీవల 11,418 కోట్ల ప్యాకేజీని కేంద్రం ప్రకటించింది. ముఖ్యమంత్రి చంద్రబాబు పదే పదే ప్రధాని మోదీ దృష్టికి తీసుకెళ్లడంతో 2024-25 బడ్జెట్ సవరించిన అంచనాల్లోనే విశాఖ ఉక్కుకు 8,423 కోట్ల రూపాయలను కేంద్రం చూపించింది. ఈ బడ్జెట్లో మిగతా 2,995 కోట్లు ప్రతిపాదించింది. ఇంటింటికి కుళాయి ద్వారా నీరు అందించేందుకు 70,000 కోట్ల రూపాయలతో కేంద్రానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు పంపిన వేళ 2024తో ముగిసిన జలజీవన్ మిషన్ గడువును కేంద్రం 2028 వరకు పొడిగించడం కూడా ఏపీ గరిష్ట ప్రయోజనం పొందేందుకు వీలుంది. పెద్ద రాష్ట్రాల్లో మెట్రో రైలు ప్రాజెక్టు లేని ఏకైక రాష్ట్రంగా ఉన్న ఏపీ విశాఖ, విజయవాడ మెట్రో రైలు ప్రాజెక్టులకు తొలి దశలో 22,000 కోట్ల రూపాయల నిధులను కోరుతూ ఇటీవలే కేంద్రానికి డిపిఆర్లు పంపింది. గట్టిగా ప్రయత్నిస్తే నిధులు తెచ్చి మెట్రోను పట్టాలెక్కించవచ్చు. ఇక కొత్తగా 120 విమానాశ్రయాలు అభివృద్ధి చేస్తామని కేంద్రం బడ్జెట్లో ప్రతిపాదించడం, 7 కొత్త విమానాశ్రయాల్ని అభివృద్ధి చేయాలనే చంద్రబాబు లక్ష్య సాధనకు ఉపకరించనుంది. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్ని అనుసంధానిస్తూ విమాన సర్వీసులు నడిపేందుకు తెచ్చిన ఉడాన్ పథకాన్ని విస్తరించడం, పౌర విమానయాన శాఖ మంత్రిగా రామ్మోహన్ నాయుడే ఉండటం కలిసొచ్చే అంశం.
బడ్జెట్లో అనౌన్స్ చేసిన వాటిని మనం రాష్ట్రానికి ఏ విధంగా రాబట్టుకోవాలి, వాటిని ఏ విధంగా తీసుకొచ్చుకోవాలి, అభివృద్ధి చేసుకోవడానికి ఏ విధంగా ఉపయోగపడే విధంగా ముందుకు వెళ్ళాలి అన్న దాని గురించి మనం ఇప్పుడు ప్రభుత్వంలో ఉన్నాం, కూటమి ప్రభుత్వంలో ఉన్నాం, బీజేపీ ఎన్డీఏలో ఉన్నాం. కాబట్టి సింహభాగం ఏదైతే అనౌన్స్ చేశారో వీటిని ఎక్కువగా ఆంధ్రప్రదేశ్కి వస్తాయని చెప్పి పూర్తిగా నమ్ముతూ ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారికి మరొకసారి అభినందనలు తెలియజేసుకుని సెలవు.
ఇక ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ కింద 3,000 కోట్లు, గ్రామీణ యోజన కింద 1,500 కోట్ల రూపాయల వరకు తెచ్చుకునే వీలుంది. వీటితో పట్టణ ప్రాంతాల్లో 7 లక్షల ఇళ్లు, గ్రామాల్లో 1,60,000 గృహాలు పూర్తి చేసే వెసులుబాటు దక్కుతుంది. కొత్తగా అమల్లోకి రానున్న ప్రధానమంత్రి ఆవాస్ యోజన 2.0కి కేంద్రం ప్రతిపాదించిన 3,500 కోట్లలో 200 కోట్లు, పరిశ్రమల్లోని కార్మికుల కోసం తెచ్చిన ఇండస్ట్రియల్ హౌసింగ్ పథకం నుంచి 200 కోట్లు ఏపీకి దక్కే అవకాశం ఉంది. ఇక నౌకా వాణిజ్యానికి ఏపీని గేట్వేగా చంద్రబాబు మార్చాలనుకుంటున్న వేళ మారిటైమ్ బోర్డుకు కేంద్రం 25,000 కోట్లు కేటాయించడం మెజారిటీ నిధుల సాధనకు అందివచ్చిన అవకాశంగా కనిపిస్తోంది. ఇక అర్బన్ ఛాలెంజ్ ఫండ్ కింద నిర్మలమ్మ పద్దులో ప్రతిపాదించిన 10,000 కోట్ల నుంచి కూడా గణనీయంగా నిధులు తెచ్చుకోవచ్చు. రాష్ట్రాల పోలీసు బలగాల ఆధునికీకరణకు కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో కేటాయించిన నిధులను పోలీసు, గ్రేహౌండ్ శిక్షణ కేంద్రాల్లేని ఆంధ్రప్రదేశ్కు వరంగా మార్చుకోవచ్చు. ఆ నిధులతో రాష్ట్రంలో crime and criminal tracking network system అభివృద్ధి చేసుకోవచ్చు. ఇక కాటన్ టెక్నాలజీ మిషన్ కు 500 కోట్లు కేటాయించడం పత్తి సాగు, నూలు పరిశ్రమలు ఎక్కువగా ఉన్న రాష్ట్రానికి ఉపయోగం కానుంది. ధన్ ధాన్ యోజన పథకం కూడా రాయలసీమ, ఉత్తరాంధ్ర ప్రాంత రైతులకు ఎక్కువగా ఉపయోగపడుతుంది.
ఈరోజు బడ్జెట్ ద్వారా కొన్ని కొత్త స్కీమ్స్ను కూడా ప్రవేశపెట్టారు. ధనధాన్య స్కీమ్ కింద అగ్రికల్చరల్ డిస్ట్రిక్ట్స్ను కూడా ఒక 100 ఐడెంటిఫై చేసి డెవలప్ చేయాలని, ఇలా ఏవైతే జనరల్గా స్కీమ్స్ ఉన్నాయో అవి కూడా ట్యాప్ చేసుకొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి నిధులు తీసుకొని వస్తాం. బడ్జెట్లో ప్రస్తావించకపోయినా ఇంకా మిగిలినటువంటి సమస్యలు ఏవైనా ఉంటే అది కూడా రానున్న కాలంలో ప్రధానమంత్రి గారితో కానీ కేంద్ర ప్రభుత్వంతో కానీ మన తాలూకా సమస్యలన్నీ కూడా తెలియజేసి మిగిలిన సమస్యలు కూడా పరిష్కరించుకునేటటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో కూడా కొనసాగిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఇక ఈ బడ్జెట్ ప్రకారం కేంద్ర పన్నుల్లో రాష్ట్ర వాటా కూడా పెరిగింది. కేంద్ర పన్నుల్లో ఆంధ్రప్రదేశ్ వాటాగా 57,566 కోట్లొచ్చే అవకాశం ఉంది. ఇది గత బడ్జెట్తో పోలిస్తే దాదాపు 7,000 కోట్లు అదనం. కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన కొన్ని సంస్కరణలు అమలు చేసిన రాష్ట్రాలకు 50 ఏళ్ల వరకు వడ్డీ లేకుండా రుణాలిచ్చేందుకు బడ్జెట్లో 1.5 లక్షల కోట్లు ప్రతిపాదించింది. ఆ మేరకు రుణాలు తెచ్చుకోవడానికి అవసరమైన అర్హతల్ని AP ఇప్పటికే సాధించింది. గట్టిగా ప్రయత్నిస్తే ఎక్కువ లబ్ధి పొందే వీలుంటుంది.